ఓకే, ఇప్పుడు మనం చూస్తున్నాం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్న పోస్ట్ ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఒక్కసారి ఈ పోస్ట్ చూసుకున్నట్టయితే రోడ్డు పక్కనే ఒక గుడిసె వేసుకొని ఆ గుడిసె ముందు రంగులతో ముగ్గు వేసిన ఒక ఫోటో, ఒక అతను ఫోటో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో ఈ వీడియో ఈ తెగ వైరల్ అవుతుంది. ఒక్కసారి మనం చూద్దాం. తెలంగాణ రాష్ట్రం భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ప్రధాన రహదారి పక్కన ఒక గుడిసె వేసుకొని నిరుపేద ఒక నిరుపేద కుటుంబం కొన్ని సంవత్సరాల నుండి ఇక్కడే జీవనం సాగిస్తున్నారు. సంక్రాంతి పండుగకు ఆ గుడిసె ముందు రంగులతో ముగ్గు వేసి ఆనందంగా సంక్రాంతి సంబరాలు జరుపుకున్న రోడ్డు పక్కన గుడిసెలో నివసిస్తున్న ఆ కుటుంబం. ఉన్న దాంట్లో తృప్తిగా బ్రతకడం అంటే జీవితాన్ని జయించడమే. నిజంగా ఈ పోస్ట్ చూస్తా అంటే, ఈ ఫోటో చూస్తా అంటే అదే మనకి అనిపిస్తుంది. ఒక నిరుపేద కుటుంబం రోడ్డు పక్కనే, తెలంగాణ రాష్ట్రంలో రోడ్డు పక్కనే ఒక గుడిసె వేసుకొని రంగులతో ముగ్గు వేసుకున్న ఈ ఫోటో ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ఒక్కసారి చూస్తున్న తెలుగు ప్రజలారా, మీరు కూడా ఒక్కసారి ఈ ఫోటోని చూసిన మీరందరూ కూడా ఒక్కసారి మీ కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇది ప్రధాన రహదారి, ఇక్కడ గుడిసె ఉంది, ఇక్కడ రంగుతో ముగ్గు వేసుకున్నారు సంక్రాంతి పండుగ సందర్భంగా. ఇది నిజంగా ఈ కుటుంబానికి భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే తెలుగు ప్రజలందరూ కూడా X Ray News తరపున భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు మేము తెలియజేస్తున్నాం. చూస్తున్నాం X ray news.